రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ సమయానికి వైసీపీతో పాటు కూటమి పార్టీలు కూడా సంక్షేమ మంత్రాన్ని పఠించడంతో ఎన్నికల ఫలితాలను ఖచ్చితంగా ఎవరూ చెప్పలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఉచిత బస్సు, నాలుగు వేల రూపాయల పెన్షన్, వాలంటీర్లకు పదివేల జీతం అన్న హామీలను ప్రజలు ఎంతవరకు నమ్ముతారన్న విషయంపైనే కూటమి విజయం ఆధారపడుతుందని కొంతమంది అంచనా వేస్తున్నారు. అలాగే ఈ ఎన్నిక రాజధాని అమరావతి విషయంలో, అలాగే ఇంగ్లీషు మీడియం పాఠశాలల విషయంలో కూడా ఒక రెఫరెండంగా భావించవచ్చు. అలాగే రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉండటం కొంత వైసీపీకి వ్యతిరేకంగా ఉందని కూడా ఒక అంచనా. అయితే ఎలక్షన్ల దగ్గరలో కొంతవరకు ఈ రోడ్లు బాగు చేయబడ్డాయి. ఇకపోతే పల్లెలలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం తీసుకుంటున్న శ్రద్ధ, కొన్ని విషయాలు గ్రామ స్వరాజ్యం అనే కాన్సెప్ట్కు దగ్గరగా ఉందని కొందరు విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో అనేక మంది విశ్లేషకులు అనేక రకాలుగా ఈ ఎన్నికల ఫలితాలపై అంచనాలు వేస్తున్నారు. దీన్ని బట్టి భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయకపోతే వాటికి భవిష్యత్తు ఉండజాలదని ప్రస్తుత పరిస్థితులు చెబుతున్నాయి. అలాగే రాజ్యాధికారంలో ఎక్కువ శాతం బీసీలు, అలాగే కుల ప్రాతిపదిక పైన కొంతవరకు ఇవ్వాలనే వాదన కూడా ఈ ఎన్నికలలో చాలా వరకు చోటు చేసుకుంది. ఈ ఎన్నికల ఫలితాలను బట్టి భవిష్యత్తులో అన్ని పార్టీలు కూడా బీసీలకు, అలాగే మిగతా వారి సంఖ్యాబలం ఆధారంగా వారికి కూడా ఈ రాజకీయ అధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలన్న వాదన కూడా ఊపందుకుంటుంది. ఏది ఏమైనప్పటికీ అధికారంలో వచ్చిన పార్టీలు తమ మేనిఫెస్టోలను చిత్తశుద్ధితో అమలు చేయకపోతే వారికి భవిష్యత్తు ఉండదని చెప్పవచ్చు. చూద్దాం ఈ ఎన్నికలలో ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారో జూన్ నాలుగవ తారీఖున మనకందరికీ తెలుస్తుంది. Best of luck Andhra Pradesh.